బ్లౌజ్ మనము కటింగ్ నేర్చుకునేటప్పుడు మనం కటింగ్ అనేది నీట్గా నేర్చేసుకున్నాము. మనం ఎవరికైనా ఈ బ్లౌజ్ అనేది కుట్టామంటే కరెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటాము. కానీ నీట్గా కట్ చేయడమే కాదండి, కుట్టేటప్పుడు కూడా మనము చిన్న చిన్న టిప్స్ పాటిస్తే బ్లౌజ్ అనేది ఎవరికైనా సరిపోతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to our channel. First మనము క్రాస్ బెల్ట్ ఎలా వేయాలో చూద్దాము. తర్వాత హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాము. తర్వాత మనకు షోల్డర్ దగ్గర జారకుండా ఉండేదానికి ఎలా కుడితే మనకు జారకుండా ఉంటుందో కూడా ఈ వీడియోలో చూద్దామండి. క్రాస్ బెల్ట్ కుడుతున్నాను. ఈ క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడు చాలామంది కరెక్ట్గా పెట్టి కుట్టామంటే మనం కుట్టిన తర్వాత హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుందండి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు చూడండి, మనం కరెక్ట్గా పెట్టి కుట్టాము. ఇప్పుడు ఈ సైడ్ పైనేమో మనకు ఎక్స్ట్రా ఉంది, కిందేమో తగ్గిందండి. ఒకసారి గమనించండి. ఇంకా కొంచెం ఒక హాఫ్ ఇంచు మైన ఎక్స్ట్రా వస్తే అప్పుడు మనకు కరెక్ట్గా ఉంటుంది. ఈ కరెక్ట్గా లేనందువల్ల మనకు ఈ సైడ్ అనేది టైట్ లాగుతుంది. చాలామంది అంటూ ఉంటారు, చెస్ట్ దగ్గరేమో కరెక్ట్గా సరిపోయిందండి, దాని కింద వచ్చి మాకు టైట్గా లాగుతూ ఉంది అని చెప్తూ ఉంటారు. కొత్తగా నేర్చుకునే వారికి ఇది కొంచెము ఇది గమనించుకొని కుట్టాలండి. చూడండి, మనం కుట్టేటప్పుడు కొంచెం ముందు వదిలేసి కొంచెం ఎగస్ట్రా పెట్టామనుకోండి, ఎగస్ట్రా వచ్చినా మనం కట్ చేసుకోవచ్చు. తక్కువ వస్తే మనకు బ్లౌజ్ అనేది కొంచెం టైట్ అనిపిస్తూ ఉంటుంది, లాగుతుందండి. చాలామంది ఇది చెప్తూ ఉంటారు. చూడండి, ఆ క్రాస్ బెల్ట్ మనము కరెక్ట్గా పెట్టి కుట్టినందువల్ల కొంచెం తక్కువ వచ్చింది. ఇది మనం కొంచెం ఎగస్ట్రా పెట్టినందువల్ల చూడండి కొంచెం అనేది కొంచెం మనకి ఎగస్ట్రా అనిపిస్తూ ఉంది. ఆ కొంచెం మనం సైడ్కి ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నప్పుడు చూడండి మనకు అంతా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం కుట్టామంటే అంతా కరెక్ట్గా ఉంటుంది. మనం ముందు కుట్టిన దానికి ఇప్పుడు కుట్టిన క్రాస్ బెల్ట్కి చూడండి మనకు తేడా తెలుస్తుంది. ఒక కాలించి మనకి ఎగస్ట్రా వస్తుంది. దాంట్లోనే మనకు సైడ్ అనేది టైట్ వస్తూ లాగుతూ అనిపిస్తూ ఉంటుందండి. ఇలాంటి టిప్స్ కూడా మనం పాటించి కుట్టామంటే ఎవరికి మనకు తేడా రాకుండా నీట్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనము ముందే కొంచెం ఎగస్ట్రా పెట్టి కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టామంటే కొత్తగా కుట్టే వాళ్ళకి హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. చూడండి, ఇలా మనము మనం కుట్టే ముందు ఇలా కట్ చేసుకొని కుట్టామంటే ఎక్కడ మనకు హ్యాండ్స్ అనేవి హెచ్చు తగ్గులు రావు. చాలామంది కుడి చేయి చిన్నది, ఎడమ చేయి పెద్దది, అలా పొడవు పొట్టి అని చెప్తూ ఉంటారు. మనం ఇలా కట్ చేసుకొని కుట్టే ముందు కరెక్ట్గా ఇలా పెట్టి కట్ చేసుకొని కుట్టామంటే మనకి హ్యాండ్ ఎంతైతే ఇచ్చారో అంతే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చూసేసుకోవాలి. చాలామందికి ఒక సైడ్ ఎగస్ట్రా, ఒక సైడ్ తక్కువ అలా వస్తూ ఉంటుంది. అలా వచ్చే వాళ్ళకి మనం ఇలా మధ్యలో ఖర్చులాగా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకోవాలండి. ఏ సైడ్ మనకి ఎగస్ట్రా వచ్చినా హ్యాండ్ అనేది మనకు కరెక్ట్గా ఉండదు. క్రాస్ అనేది మనము ఫ్రంట్ పార్ట్కు తీస్తాము, హ్యాండ్కు తీస్తాము. అలా రెండు కరెక్ట్గా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, షోల్డర్ దగ్గర మనము కరెక్ట్గా ఈ ఖర్చు అనేది మనకు వెనక్కే ఉండాలి, వెనక పార్ట్లోకి వెళ్ళిపోతుంది. మనము షోల్డర్ దగ్గర కరెక్ట్గా మనం ఖర్చు ఎక్కడ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఫస్ట్ ఒక సైడ్ కుట్టేసుకోండి. ఇది కొత్తగా నేర్చుకునే వారికేనండి, అలవాటుగా కుట్టే వాళ్ళకి ఇది తెలిసిపోతుంది. కానీ కొత్తగా నేర్చుకునే వారికి ఈ సైడు ఆ సైడు ఎక్స్ట్రా వస్తే అలాగే కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టినప్పుడు మనకి ఈ క్రాస్ రెండు ఒకటిగా రాక అక్కడ గోడలుగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనము ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడి నుంచి తిప్పి మళ్ళీ ఇలా కుట్టేసుకున్నామంటే ఎక్కడ తేడా రాకుండా కరెక్ట్గా ఉంటుందండి. క్రాస్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకు షోల్డర్ దగ్గర నుంచి షేప్ కూడా మనకు కరెక్ట్గా ఉంది, మధ్యలోకి వచ్చింది. ఇలా మనము హ్యాండ్ అనేది కరెక్ట్గా కుట్టుకున్నామంటే చూసేదానికి కూడా హ్యాండ్ అనేది నీట్గా ఉంటుందండి. మనకు ఫస్ట్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది హ్యాండే మనకు ముందు కనపడుతుందండి. ఇప్పుడు మనము ఒక సైడ్ బ్యాక్ పెట్టేసాం కాబట్టి ఇప్పుడు మెడ పీస్ వేసేటప్పుడు కూడా ఇలా వెనక సర్దుకొని మెడ పీస్ వేసుకున్నామంటే మనకు టూ సైడ్స్ మనకు బ్యాక్ పార్ట్కే క్లాత్ అనేది వెనక్కి వస్తుంది. చాలామంది ఒక సైడ్ ఏమో ముందుకు, ఒక సైడ్కి ఏమో వెనక్కి అలా కుడుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఇలా కుట్టుకున్నామంటే ఇది కూడా మనకు చూసేదానికి నీట్గా ఉంటుందండి.
ఇలా మీరు చిన్న చిన్న టిప్స్తో బ్లౌజ్ అనేది కుట్టుకున్నారంటే మనకు బ్లౌజ్ అనేది ఎక్కడా లూజ్ రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు చాలామందికి షోల్డర్ దగ్గర ఎక్కువ జారిపోతూ ఉంటుంది, బ్లౌజ్ అంతా సరిపోతుందండి, షోల్డర్ దగ్గరే మాకు ఎక్కువ జారుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఆ షోల్డర్ దగ్గర మనము ఎలా కుట్టుకోవాలో చూద్దాము. మొత్తము ఇది పైపింగ్ వేసిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి మనము బ్యాక్ ఫ్రంట్కి సపరేట్ సపరేట్గా మనము పైపింగ్ వేసుకున్నాము. వేసుకొని చూడండి, రెండు సమానంగా పట్టుకొని మనకు హ్యాండ్ జాయింట్ దగ్గరేమో కొంచెం చిన్నగా, ఇక్కడ షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి, నెక్ షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం ఎక్స్ట్రా పెట్టి ఇలా క్రాస్గా కుట్టుకోవాలి. అక్కడికి అక్కడికి మనకు ఒక కాలించి ఎక్స్ట్రా వస్తుందండి. చూడండి, అక్కడేమో చిన్నగా ఉంది, ఇక్కడికి వచ్చే లోపల కొంచెం క్రాస్గా మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనకి ఇది అలాగే వేసుకున్నామంటే మనకు ఓపెన్ అయిపోతూ ఉంటుందండి. దాన్ని ఇలా మడిచి పైన మళ్ళీ ఒక కుట్టు రఫ్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఇలా మనం కుట్టుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్ అయినా మనకు షోల్డర్ జారకుండా నీట్గా ఉంటుందండి. ఈ సైడ్ కూడా అలాగే చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఇలా మీరు చిన్న చిన్న టిప్స్తో బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇలా మీరు ఇంకా ఉన్నాయండి, బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, కుట్టేటప్పుడు దాన్ని ఎలా కుట్టుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నచ్చినట్లయితే లైక్ చేయండి.